గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంకా ప్రొద్దుటే ఇంకా అక్క కాఫీతో ఎంటర్ అయిపోతుంది అనుకోవద్దు. ఇంక ఇంతే కదండి డైలీ వ్లాగ్స్ అంటే ఇంకా ఇలాగే ఉంటుంది కదా. ఇక్కడైతే ఇంకా కాఫీ అయితే పెట్టేస్తున్నాను. టైం అయితే ఇంకా సిక్స్ థర్టీ అవుతుంది. అసలు ఈ చలికాలం అయితే లేవాలనిపించట్లేదు, చక్కగా పడుకోవాలనిపిస్తుంది. కాకపోతే ఇంకా పిల్లల కాలేజ్ ఉంటుంది కదా, ఇంకా ప్రొద్దుటే లేవాలి. ఈరోజు ఏంటో మా అమ్మాయి తొందర పెట్టేసింది, తొందరగా వెళ్ళాలి అని చెప్పేసి. మామూలుగానే వాళ్ళు కాలేజీ టైం తొందరగానే వెళ్ళిపోతారు, ఇంకా తొందరగా పెట్టేసింది అనమాట, కంగారు పెట్టేసింది. ఇంక ఈ రోజైతే ఇంకా సేమియా ఉప్మా చేసేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంక మరి పిండిలు లేవు కదా. ఫ్రిడ్జ్ పనిచేస్తుందండి, ఇప్పుడు కొంచెం కొంచెం కూలింగ్ అవుతుంది. మరి ఏమైందో ఏంటో తెలియదు కానీ లైట్గా కూలింగ్ అయితే ఉంది. అంటే ఫ్రిడ్జ్ ఒకసారి ఆపేసి మళ్ళీ ఆన్ చేయాలంట. ఇంకా అలాగా ఆపేస్తే ఇంకా అందులో పాల మీగడ అవి ఉన్నాయి కదా, పాడైపోద్దని చెప్పేసి నేను నాకు భయం వేసి ఆపట్లేదు. ఈరోజు నెయ్యి కూడా కాచేద్దామని అనుకుంటున్నాను కానీ నా వల్ల అవ్వట్లేదు. దానికి చాలా ఓపిక ఉండాలి. ఆ మీగడ మనం మిక్సీలో కొట్టేసి వెన్న చేసేయచ్చు. కాకపోతే వెన్న కాచేటప్పుడు అక్కడ స్టవ్ దగ్గరే ఉండాలి, మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. చాలా టైం అయితే పట్టేస్తుంది. ఒకవేళ చేయలేనేమో అని అనిపించింది. తీనా వద్దా, ప్రతిరోజు నెయ్యి చేసేద్దాం ఈరోజు అనుకుంటున్నాను, ఇంక చేయలేకపోతున్నాను. ఈయనైతే ఈయన నేను చేస్తాను అనేసి అంటున్నారు, ఆయనకి కుదరట్లేదు. నాకు కుదురుతుంటే ఆయనకు కుదరట్లేదు, ఆయనకు కుదురుతుంటే నాకు కుదరట్లేదు. ఒక్కొక్కసారి ఆయన గుర్తు చేస్తున్నారు, నెయ్యి కాచేద్దామా ఈరోజు అన్నప్పటికీ అమ్మోయ్ నాకు అంత ఓపిక లేదండి అనేసి అంటున్నాను. సర్లే ఇంకా అయితే తర్వాత చూద్దాంలే అని అనుకుంటున్నాం. అలాగే అయిపోతుంది. ఈ ఫ్రిడ్జ్ ఎప్పుడైతే కొంచెం కూలింగ్ తగ్ తగ్గిపోతుంది కదా, నాకైతే ఇంకా భయం వేస్తుంది అన్నమాట, అది పాడైపోతుంది అని చెప్పేసి. అసలే నేను నెయ్యి చేస్తే చాలా బాగా చేస్తాను. అది చాలా అంటే వెన్న చాలా తెల్లగా చాలా బాగుండాలి. నాకు అలా ఫ్రెష్గా ఉంటేనే నచ్చుతుంది. ఏమాత్రం కొంచెం కలర్ చేంజ్ అయినా ఇంక నాకు చేయబుద్ధి కాదు. ఇంకా రెండు సార్లు అయితే ఇంక నేను నెయ్యి చేయలేక చెల్లికి రెండు సార్లు పాలమీగడ ఇచ్చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ చెల్లి ఓపికగా చేస్తుంది. ఎందుకంటే నాకు ఇక్కడ ఒక చోట వీడియోస్ చేయాలి, అది కూడా నేను వీడియో చేస్తాను అనుకో, అది నాకు అసలు ఓపిక లేదు అనేసి చెల్లికి, అంటే వాళ్ళ చిన్న కొడుక్కి నెయ్యి అంటే ఇష్టం, వాళ్ళ చిన్న అబ్బాయికి, అందుకోసం అని చెప్పి ఇంకా పాలమీగడ ఇక్కడి నుంచి అక్కడికి పంపించాను నేను చెల్లికి. తను చక్కగా అయితే నెయ్యి అయితే చక్కగా తయారు చేసుకుంది. నాకే నెయ్యి <laughs> తయారు చేసుకోవడానికి టైం ఉండట్లేదు. దానికి ముహూర్తం ఎప్పుడు వస్తుందో నాకైతే తెలీదు. కాసేస్తానండి, ఈరోజే కాస్తాను, లేదు అంటే రేపెల్లుండో కాస్తాను అన్న ఇంకా నాకు నమ్మకం లేదు.
అలా అయితే అయ్యింది. అది ఎక్కడ కలర్ చేంజ్ అయిపోతుందా అని నాకు భయం వేస్తుంది. కూలింగ్ తగ్గిపోతే ఏంటంటే గమ్ముని కలర్ చేంజ్ అయిపోతున్నాయి. నేను ఇదివరకు కూడా నెయ్యి వీడియో చేశాను. అప్పుడు నేను వెన్న తీసినప్పుడు మల్లె పూల తెల్లగా ఉంది వెన్న వచ్చేసి. అలా ఉండాలి నాకు. ఈ మాత్రం కలర్ చేంజ్ వచ్చినా ఇంక నేను చాలా ఇంక చెయ్యను, ఇంకా బాధపడిపోతాను. అందుకనే చేస్తే ఈరోజు చేసేస్తాను, లేదంటే చూడాలి. ఇంక ఇక్కడైతే సేమియా ఉప్మా అయితే రెడీ చేసేస్తున్నాను. మా అబ్బాయికి ఎందుకో బాగా నచ్చేసింది. చాలా బాగుందమ్మా ఈరోజు, చాలా బాగుందమ్మా అనేసి. ప్రతిరోజు ఎప్పుడు చేసినా బాగానే ఉంటుందిరా. వాళ్ళు ఏంటంటే కంగారు కంగారుగా టైం అయిపోతుందని చెప్పేసి కంగారుగా వెళ్ళిపోతారు. అప్పుడు దృష్టి పెట్టలేరు, ఇది బాగుందా అంటే ఆ టేస్ట్ ఎంజాయ్ చేయలేరు అన్నమాట. ఇలాగ అప్పుడప్పుడు వాళ్ళు కొంచెం టైం కుదిరి కొంచెం ప్రశాంతంగా తిన్నప్పటికీ అది ఏదో టేస్ట్గా అనిపిస్తుంది. కాకపోతే ఏమి లేదు, కంగారు కంగారుగా తినేయడం వల్ల టేస్ట్ తెలియట్లేదు. కానీ నేను ఎప్పుడూ బాగానే చేస్తాను. సేమియా ఉప్మా వచ్చేసి చెల్లి ఇంకా బాగా చేస్తుంది. నాకేంటంటే నేను సేమియా ఉప్మా నేను చేసుకుంటే నాకు నచ్చదు, చెల్లి చేస్తే కనుక నాకు చాలా బాగా నచ్చుతుంది. చెల్లిని అడుగుతాను ఎప్పుడొచ్చినా సేమియా ఉప్మా చేయమని అడుగుతాను, అంత బాగా చేస్తుంది. అదే ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ అంటారు కదా, తనైతే చాలా బాగా చేస్తుంది. ఇంక ఇక్కడైతే సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈయనైతే సేమియా ఉప్మా తిన్నన్నారు, ఎప్పుడూ తినరు ఈయన. ఆయన కోసం ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసేసాను. ఇంక ఇక్కడ వీడియో అయితే నేను తీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ నిన్నే కదా టిఫిన్ అది చూపించానని చెప్పేసి అయితే నేను వీడియో తీయలేదు. ఫస్ట్ ఆయనకి అన్నీ రెడీ చేసి ఇచ్చేసిన తర్వాత అప్పుడు నేను సేమియా ఉప్మా అయితే రెడీ చేస్తున్నాను. మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కామెంట్ అయితే పెట్టండి. ఈ సేమియా ఉప్మా అవనివ్వండి, మామూలు ఉప్మా కూడా వేడి వేడిగా తింటే ఏంటంటే బాగుంటుంది, ఇంకా తినేస్తాము. అదే కొంచెం చల్లగా అయిపోతే ఎలా ఉంటుందంటే అస్సలు బాగోదు. ఇప్పుడు నేను తింటాను చూడండి, అది చల్లారిపోయింది. మళ్ళీ నేను తర్వాత కూడా మళ్ళీ వేడి చేసుకోవచ్చు. ఇంక నేను నా కోసం నేను అంత ఇంపార్టెంట్ నేను ఇవ్వనమాట, ఇంక ఇలా ఉంటే ఇంకా అలాగే లేని. కానీ ఇంట్లో వాళ్ళకి మాత్రం అంత వేడివేడిగా చేసి పెడతాను. నా వరకు వచ్చినప్పటికీ బద్ధకం. ఇంట్లో ప్రతి ఒక్కరు అంతేలేండి, మీరు కూడా అంతే. మనమైతే మనం ఏమి మన కోసం శ్రద్ధ తీసుకోం, కానీ ఇంట్లో వాళ్ళందరి కోసం అయితే మనం అన్నీ చేస్తాము. ఇక్కడ సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. సేమియా ఉప్మా ఎప్పుడు బాగా అంటే ఇంకా అలాగా కొంచెం వాటర్ వాటర్గా ఉన్నప్పటికీ మనం స్టవ్ ఆపేయాలి, లేదంటే అది ముద్దగా అయిపోతుంది. అందుకని కొంచెం ముందుగా ఒక్క రెండు నిమిషాలు ముందుగా ఆపేసుకోవడం మంచిది, లేదంటే అది అంతా అతుక్కుపోయినట్టు అయిపోతుంది. ఇంక ఇక్కడైతే ఇంకా ఒక్కొక్కరికి వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి టిఫిన్ ఎప్పుడు వేసినా అందులో సగమే తింటుంది, అంతా వేస్ట్ చేస్తూ ఉంటుంది ఆ అమ్మాయి, ఏంటో నాకు అర్థం కాదు. అలా వదలకూడదు, మా పెద్దమ్మ చెప్తూ ఉంటుంది, అలా వదలకూడదు, లాస్టు మనం లాస్ట్ వదిలేస్తాం కదా, అందులోనే బలం దాక్కుని ఉంటుంది అని మా పెద్దమ్మ చెప్తూ ఉంటుంది. నాకు ఎప్పుడు గుర్తొస్తుంది. అందుకని నేను ఏమాత్రం వదలకుండా చక్కగా తింటాను, ఎప్పుడు ఫుడ్ వేస్ట్ చేయను. ఎందుకంటే బలం అంతా అందులోనే ఉంటుందంట, మనం వదిలేసిన దాంట్లోనే ఉంటుందంట. అందుకని వదలకూడదని మా పెద్దమ్మ చెప్పింది. మీకు కూడా చెప్తున్నాను, మీరు కూడా పాటించండి, అసలు ఫుడ్ వేస్ట్ చేయొద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చేపలు మొన్న తీసుకున్నాను కదా, ఇంకా అవైతే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈలోగా కొంచెం టీ కూడా పెట్టేసుకుంటున్నాను. టీ టైం ఎంత అని అనుకుంటున్నారు మీరైతే, పావు తక్కువ పన్నెండు అయిందండి. ఇప్పుడైతే టీ పెడుతున్నాను నేను. మీకు అర్థమైపోద్ది టీ పెడుతుంది అంటే ఇంటికి ఎవరో వచ్చారు అని. ఇంకెవ్వరూ రారండి, అమ్మ వస్తుంది. ఇంక మేమిద్దరమే టీ పెట్టుకుని తాగుతాం. అమ్మ అయితే వచ్చింది. ఇంకా అమ్మని మరీ మరీ అడిగి టీ తాగుదాం అమ్మ అంటే అమ్మ అప్పటికి చెప్పింది, ఇంకా నీ వంట అవ్వలేదు, ఏం అవ్వలేదు, నేను వంట చేసేసుకున్నాను, ఇప్పుడు భోజనం టైంకి నువ్వేమో టీ పెడుతున్నావా అని. ఏం పర్వాలేదమ్మా, ఈ టైంకే తాగాలి, ఈ టైంకే తినాలని ఏమీ లేదు, నేను టీ పెడతాను తాగు అని చెప్పేసి అయితే టీ పెడుతున్నాను. ఇంక ఇలాగే ఉంటుందండి ప్రతిరోజు. ఇంకా మన ఆడవాళ్ళకి పనులు, వంట, ఇంక పిల్లల్ని చెక్క పెట్టుకోవడం, వాళ్ళని పంపించడం, ఇంక బట్టలు ఉతుక్కోవడం, ఎండబెట్టడం, ఇంక ఇవే కదా ఉంటాయి. ఇంకా ఇక్కడైతే మా టీ రెడీ అయిపోయింది. ఇంకా తాగేసి ఆ తర్వాత అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తానండి. చేపలు క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఏంటంటే పక్కన రైస్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు చేపలు ఏంటంటే కొంచెం కూర వండేస్తాను, తలా తోక కొంచెం కూర వండేసి ఇంకా నడుము ముక్కలు ఉంటాయి కదా అవైతే ఫ్రై చేసేస్తాను. ఈయనేమో చేపల పులుసు అంటే చికెన్ గ్రేవీ అన్న ఇలా చేపల పులుసు అన్న అలా ఇష్టపడరు, ఫ్రైయే చేయమంటారు. ఇంకా అందుకని కొంచెం ఫ్రై చేసేసి కొంచెం అయితే పులుసు పెట్టేస్తున్నాను. ఇంకా శుభ్రంగా కడిగి తెచ్చేసుకున్న చేప ముక్కలకి ఏంటంటే ఇంకా పసుపు, ఉప్పు, కారం అన్నీ రెండిట్లకి ఇంకొకేసారి అయిపోతుంది. కర్రీ వచ్చేసి చాలా సింపుల్గా. ఇంకా ఇది చేసే ముందే నేను ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా రెడీ చేసేసుకున్నాను. చూస్తే అక్కడ మిక్సీ కనిపిస్తుంది కదా, మిక్సీ జార్లో రెడీగా పెట్టేసుకున్నాను ముందే అన్నీ రెడీ చేసేసుకుని అయితే ఇంక ఇప్పుడు రెండు ఒకసారి వండేస్తాను. వంట మొదలుపెట్టినప్పటికీ టైం అయితే పన్నెండు అయింది. అసలు పన్నెండు పావు కల్లా అయిపోయిందండి వంట, అంత ఫాస్ట్గా అయితే అయిపోయింది. చేపలు అంత పెద్ద టైం కూడా పట్టదు కదా, అంతా క్లీన్ చేసేసి ఉంటే ఎంతండి చేయడం. ఒక పక్కన ఫ్రై చేసేసాను, ఒక పక్కన ఇంకా ఇలా చేపల పులుసు పెట్టేశాను. ఇంకా అటుపక్క ఇంకా చేపల ఫ్రై కోసం అయితే ఇంకా ఒక తవ్వ పెట్టేసుకుని అందులో ఇప్పుడు ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఈ గిన్నెలో కూడా ఆయిల్ వేసేసుకున్నాను. ఇది కర్రీ కోసం, అది ఫ్రై కోసం. ఇంకా ఫ్రైకి కర్రీకి రెండు కలిపేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా నడుము ముక్కలన్నీ ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా అక్కడ ఇంకా తవ్వ వేడైపోయింది, ఆయిల్ వేడైపోయింది. ఇంకా అక్కడ ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా మిగతా ముక్కలు వచ్చేసి ఇంక ఇక్కడైతే కూర వండేస్తాను.
చక్కగా రెండు రెండిట్లకి పట్టించేసాను కదా ఒకే దాంట్లో. ఇంక ఇలా రెండు ఒకసారి అయిపోతాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేడైపోయింది కదా కర్రీ కోసమని, ఇప్పుడు దాంట్లో ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా వేసేసి ఇంక ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తాను. దాంతోపాటుగా ఇది కూడా ఫ్రై అయిపోతుంది. ఇవి మామూలుగా తోక తలమాట, ఇంకేం కాదు. నడుము ముక్కలన్నీ తీసేసాను. ఇవే పులుసుగా బాగుంటాయండి. నేను అంటే చేప తల చాలామంది ఇష్టపడతారు కదా, నేనైతే ఇంకా ఏ చేప తల తిన్నా కానీ ఈ కట్ట చేపలో ఈ బొంతలో తెలియట్లేదు. ఎందుకంటే చిన్నగా ఉంటే కట్ట చేపలు, పెద్దగా ఉంటే బొంతలు అంటారు కదా. ఇది అటు అటు ఇటు కాకుండా ఒక కొంచెం పెద్దగానే ఉన్నాయి బొంతలనే అనుకుందాం పోనీ ఏముంది. అయితే ఆ చేపలు ద అదైతేనే కట్ట చేపలు అయితేనే నేను తింటాను తల, మిగతా చేపలు అయితే తల నాకు అంత ఇదిగా ఉండదు. అమ్మ అయితే లోపలికి వచ్చి చూస్తుంది వంట ఇప్పుడు స్టార్ట్ చేసావా నువ్వు అనేసి. నువ్వు అలా చూస్తూ ఉండమ్మా, ఒక్క పావు గంటలో నేను వండేస్తాను అని చెప్తున్నాను. అమ్మ హాయ్ చెప్పమంటున్నాను, పాపం చెయ్యి నొప్పి పెట్టిందంట. ఇలా హాయ్ చెప్తున్నప్పుడు మళ్ళీ కొంచెం నొప్పి చేసింది. అమ్మ కుదురుగా ఉండదులేండి. ఆ నొప్పి చేయడానికి కారణం ఏంటంటే ఆవిడ మొక్కలు పెంచడమే. అస్తమానం మొక్కలు వేస్తూనే ఉంటుంది. ఇంకా వారం వారం కాదు, ప్రతిరోజు మూడు పూట్ల ఏదో ఒకటి మొక్క తేవడం పాతడం. మరి ఇంకా చెయ్యి నొప్పి పట్టకపోతే ఇంకేం పడుతుంది. అక్కడ చేప అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా వేరే రెండో వైపుకి అయితే తిప్పుతున్నాను. ఇంకా అలా అమ్మతో మాట్లాడుతూ పావు గంటలో వంట చేస్తానండి. పెద్ద టైం ఏం పట్టలేదు. మనం తినేటప్పటికి కూడా వేడి వేడిగా చక్కగా ఉంటుంది. ఇంకా మార్నింగ్ రైస్ వండుతాను కదా, ఆ రైసే ఉండిపోతుందండి ఒక్కొక్కసారి. రైస్ ఇంకా అంటే రెండు పూటలకి వచ్చేస్తుంది ఒక్కోసారి. ఎవరో సరిగా అంత కొంచెం కొంచెమే తింటాము అందరూని. ఒక్కొక్కసారి ఇంక రైస్ మధ్యాహ్నం అయిపోయింది అనుకో, నైట్ ఇంక చపాతీ ఏదో చేసేస్తాను, ఎక్కువ చపాతీ చేసేస్తాను. ఇప్పుడైతే ఈ ఒక్క పూటకైతే ఇంక ఇవి వండేస్తున్నాను. ఇంక నైట్ చపాతీ చేద్దామని, అందుకే తక్కువ తక్కువగా ఉన్నాయి. ఇంక ఇవి మధ్యాహ్నానికి అయిపోతాయి. ఇంకా ఒకవేళ ఇప్పుడు మధ్యాహ్నం వండిన రైస్ కనుక ఉండిపోతే నైట్ ఇంకేం చపాతీ చేయను, ఇంకా అదే సరిపోతుంది మాకు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక చక్కగా వేగిపోయిన తర్వాత అందులో పసుపు ఉప్పు వేసేసి వేయించేసుకోవాలి. అలా బాగా పడుతుంది ఉల్లిపాయ పేస్ట్కి వచ్చేసి ఉప్పు అది బాగా పడుతుంది, లేదంటే చప్పగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. జీలకర్ర, ధనియాలు, గసగసాలు, మిరియాలు, సోంపు ఇవి వేసుకుంటే నీచు కూరల్లో ఏంటంటే ఎన్వీలో ఇవి వేసుకుంటే ఏంటంటే స్మెల్ రాకుండా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అంటే ఇందులో సోంపు, మిరియాలు ఇవన్నీ వేస్తున్నాం కదా, స్మెల్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయితే అయిపోయిందండి వంట.
నిన్నైతే ఇంకా సూపర్ మార్కెట్‌కి వెళ్ళాం కదా! అక్కడ ఆ అబ్బాయితో కూడా నేను షార్ట్ వీడియో చేస్తూ ఉంటాను కదా! అందరూ కలవరు కానీ పాపం అది సూపర్ మార్కెట్లో వాళ్ళ వాళ్ళ అక్క తమ్ముడో మరి ఎవరో నేను ఇప్పటివరకు అడగలేదు. భలే క్లోజ్గా ఉంటారు, బాగా మాట్లాడతారు. ఆ కుర్రోడితోటి ఇప్పటికి రెండు షార్ట్ వీడియోలు అయితే చేశాను నేను సరదాగా. ఇప్పుడు బయటకు వెళ్తుంటే చాలామంది గుర్తుపడుతున్నారండి, యూట్యూబ్ ఛానల్ కదా మేడం మీరు అనేసి అడుగుతున్నారు. అందరూ అలా చూస్తుంటే అమ్మో ఏంటి ఇలా చూస్తున్నారు అనేసి అనిపిస్తుంది. ఒక్కోసారి మర్చిపోతాం కదా, మనం ఛానల్ చూస్తున్నట్టున్నారు గుర్తుపెట్టారు అన్న విషయం మర్చిపోతాం. ఏంటి వాళ్ళు అలా చూస్తున్నారు, కొంచెంమంది దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, కొంచెంమంది అయితే అలా చూసి అలా వెళ్ళిపోతున్నారు. అలాగా బయటకు వెళ్తుంటే ఇలా అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుందండి, అందరూ అడుగుతున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మసాలా కూడా వేయించేసి ఇంకా అందులో చింతపండు వాటర్ అయితే వేసేస్తున్నాను. కొంచెం గ్రేవీ మరిగిన తర్వాత ఇంకా కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా మేము భోజనం అంతా అయిపోయిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా. అసలు చేపల పులుసు చాలా బాగుంది, ఫ్రై కూడా అదిరిపోయింది. ఇంకా ఈ చేపల పులుసు వచ్చేసి ఇంకా మనకి ఇందులో అంత ముక్కలు ఏమి లేవు కదా. ఒకవేళ ఆ చేప ముక్కలు అయిపోయినాయి కూడా అయిపోయినాయి అదే అయిపోతే కనుక ఆ ఫ్రై కూడా ఇందులో వేసేసుకోవచ్చండి కావాలంటే. అలా కూడా చాలా బాగుంటుంది. చేపల పులుసులో అలా ఫ్రై చేసుకున్న ముక్కలు కూడా కలిపేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. అందరూ అడుగుతున్నారు ఎన్వి మాకు లేదా అనేసి కామెంట్ పెడుతున్నారు కదా. అది కూడా ఉండుంటే చక్కగా అందరికీ టేస్ట్ కూడా చూపించేద్దునండి నేను. వండేసి మీకు చక్కగా టేస్ట్ చూసేయండి అనేసి చక్కగా ఆ గరిటెతోటి మీకు ఎలా ఇచ్చేద్దును. మరి ఏం చేస్తాం, ఆ ఇది లేదు కదా, అందుకని చెప్పేసి మీరు ఆ కూరలు చూసే తృప్తి పడాలి. ఇక్కడైతే మా లంచ్ రెడీ అయిపోయిందండి. చూసారా, చేపల పులుసు అటు చేపల ఫ్రై అయితే చేసేసాను, నడుము ముక్కలు ఫ్రై చేసేసాను. ఇంతేనండి మా లంచ్ ఈరోజు వచ్చేసి.
ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అందరికీ.